బుర్రకథ అనేది పల్లె పదాలు, వంత హాస్యాలు, బిగువైన కథనాలు, పద్యాలు, పాటలు అన్నిటినీ కలుపుకుంటూ సరదా సరదాగా సాగిపోయే ఒక జానపద కళారూపం. పరిమితమైన ఆహార్యంతో ఆడుతూ పాడుతూ హాస్యోక్తులు పలుకుతూ జనసామాన్యానికి చేరువగా వెళ్ళే కళారూపాలలో హరికథ మొదటిదైతే బుర్రకథ రెండవది. హరికథలో కొంత సాంప్రదాయ ముద్ర ఉంటే బుర్రకథ పూర్తిగా జానపద కళారూపం. హరికథ అనగానే ఆదిభట్ల నారాయణ దాస్ గుర్తొచ్చినట్లు బుర్రకథ అనగానే తెలుగువారికి స్మరించదగ్గ మహనీయ కళాకారుడు ఒకరు గుర్తొస్తారు. ఆయనే బుర్రకథ పితామహుడు షేక్ నాజర్. బుర్రకథ కళాకారుడు, నటుడు, ప్రజా రచయిత, గాయకుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత. ప్రాచీన జానపద కళారూపమైన బుర్రకథకు కొత్త జీవం పోసి మెరుగులు దిద్ది ప్రత్యేక ఆహార్యంతో తగిన హావభావాలతో ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి బుర్రకథ ప్రక్రియకు విస్తృత ప్రచారం కల్పించిన బుర్రకథ పితామహుడు నాజర్. గొప్ప నటుడు, ప్రజా రచయిత, మహాగాయకుడు. ఈ గండపెండేలు, ఊరేగింపులు, సన్మానాలు, పద్మశ్రీలు అన్నీ కలిపి నాకు జనం వేసే ఒక ఈలతో సాటి కాదు అని తన కళను ప్రజా ప్రయోజనానికే అంకితం చేసిన ప్రజా కళాకారుడు. సినిమాల్లో బుర్రకథల అభినయం కోసం ఎన్టీఆర్, జమున వంటి నటులు కూడా వీరి దగ్గర శిక్షణ పొందారు. పుట్టిల్లు, అగ్గిరాముడు చిత్రాల్లో బుర్రకథలు చెప్పాడు. తెలుగునాట జానపద వినోదగాన ప్రక్రియ బుర్రకథను ఆయన తనదైన శైలిలో తెరకెక్కించారు. తెలుగువారి సాంస్కృతిక జీవనంలో ప్రముఖ స్థానం వహించిన బుర్రకథతో అందరి మనసును దోచుకున్నారు. షేక్ నాజర్ గుంటూరు జిల్లా పొన్నకల్లు గ్రామంలో 1920 ఫిబ్రవరి 5న బీబాబ్ షేక్ మస్తాన్ దంపతులకు జన్మించారు. నాజర్కు బాల్యంలో చదువుపై శ్రద్ధ ఉండకపోయేవి కాదు. ఎక్కాలు లెక్కలు కూడా ఎంత చదివినా గుర్తుండేవి కావట. కానీ పాటలన్నా రాగసాయలన్నా ఎంతో శ్రద్ధ ఉండేది. దాంతో ఆయన వాటిని ఒక్కసారి వింటే చాలు అలాగే గుర్తుంచుకునేవారు. దీంతో ఆ ప్రాంతంలో చెక్క భజనలో మస్తాన్ గొప్ప కళాకారుడిగా ఎదిగారు. ఈ నేపథ్యంలోనే ఆయన మంగళగిరిలో మురుగుళ్ళ సీతారామయ్య వద్ద హార్మోనియం నేర్చుకున్నారు. ముట్లూరు కోట వీరయ్య అనే హరికథా భాగవతారి వద్ద శాస్త్రీయ రాగాలు అభ్యసించారు.
మొదట్లో నాటకాల్లో స్త్రీ పాత్రలు ధరించారు. కృష్ణలీలలో దేవకి, భక్త రామదాసులో చాందిని వంటి పాత్రలు ధరించారు. అంతేకాదు, పాదుకా పట్టాభిషేకంలో కైకేయి, ఖిల్జీ రాజ్య పతనంలో కమలారాణి, శ్రీకృష్ణరాయబారంలో రుక్మిణి పాత్రలు వేశారు. తెనాలిలోని బాలరత్న నాటక సమాజంలో ప్రారంభమైన నాజర్ కథాకథన ప్రస్థానం 4 దశాబ్దాలు సాగింది. కమ్యూనిస్టు పార్టీలో చేరి ప్రజానాట్య మండలి వేదిక ద్వారా పార్టీ సిద్ధాంతాలను, కార్యక్రమాలను బుర్రకథల ద్వారా ప్రచారం చేశారు. వీరు 1940వ దశకంలో కమ్యూనిస్టు పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. పల్నాటి యుద్ధం, వీరాభిమన్యు, బొబ్బిలి యుద్ధం, అల్లూరి సీతారామరాజు, ప్రహ్లాద, క్రీస్తు, బంగాల్ కరువు ఇలాంటి ఇతివృత్తాల్లో సమకాలీన రాజకీయాలు జోడించి బుర్రకథలు రూపొందించారు. ఆసామి అనే నాటకం రాసి ప్రదర్శనలు ఇచ్చారు. నాజర్ జీవిత చరిత్రను అంగడాల వెంకటరమణమూర్తి పింజారి అనే పుస్తకంగా ప్రచురించారు. పుట్టిల్లు, అగ్గిరాముడు చిత్రాల్లో బుర్రకథలు చెప్తాడు. నిలువుదోపిడి, పెత్తందారుల చిత్రాలకు పనిచేశారు. కమ్యూనిస్టు ఉద్యమాల్లో నాజర్ అనేక సార్లు జైలు శిక్ష అనుభవించారు. 1981వ సంవత్సరంలో ఆయనకు ఆంధ్రనాటకకళాపరిషత్ అందించిన ఉత్తమ కళాకారుడి పురస్కారం అందుకున్నారు. 1986లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ బిరుదుతో సత్కరించింది. 1997 ఫిబ్రవరి 22వ తేదీన ఆయన 77 ఏళ్ల వయసులో అంగరూరులో ఆయన తుది శ్వాస విడిచారు. ఫిబ్రవరి5 షేక్ నాజర్ జయంతి సందర్భంగా ఈ స్వర సందేశ నివాళితో ఆయన్ని ఇంకొకసారి స్మరించుకుందాం.